ఫ్రెండ్స్, ఈరోజు మనం గోంగూర చికెన్ కర్రీ ఎలా చేసుకోవాలో తెలుసుకుందాం అండి. ముందుగా నూనె వేడి చేసుకోండి. నెక్స్ట్ అందులో రెండు బిర్యానీ ఆకులు వేసి వాసన వచ్చేంత వరకు వేడి చేయండి. నెక్స్ట్ జీలకర్ర, సోంపు, యాలకులు, చెక్క, లవంగాలు, వెల్లుల్లిపాయ రెబ్బలు వేసి బాగా అరోమా వచ్చే వరకు బాగా మిక్స్ చేసుకోండి. నెక్స్ట్ చిన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయలు వేసి మగ్గించుకోండి. నెక్స్ట్ ఎండుమిర్చి, పచ్చిమిర్చి వేసి మగ్గించుకోండి. బాగా గోల్డెన్ బ్రౌన్ కలర్లో వచ్చే వరకు మగ్గించుకోవాలి. నెక్స్ట్ కొంచెం కరివేపాకు కూడా వేసుకోవాలండి.
నువ్వు నేను చూసి సెలెక్ట్ చేసి.
కొంచెం పసుపు, కరివేపాకు చిన్నగా ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోండి.
క్యారీ తీసుకెళ్ళి దానిలో పడేద్దాం పైన ఎలా చూస్తే పైనే ఉంది.
నెక్స్ట్ నీట్గా కడిగి పెట్టుకున్న చికెన్ వేసి మగ్గించుకోండి. బాగా మిక్స్ చేయండి, బాగా ఆ మొత్తం అంతా కలుస్తుంది. కొన్ని చికెన్ని బాగా మగ్గించుకుందామండి. మా చెట్టుకి రెండు పూలు పూచాయండి, మందార పూలు, ఎరుపు రంగువి, చాలా బాగున్నాయండి. ఈ కూర ఎలా ఉందో ఒకసారి చూద్దామండి. చూడండి, చికెన్లో వాటర్ బాగా వచ్చేసినాయి కదా. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోండి, బాగా కలుపుకోండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయడం వల్ల కూర మంచి ఫ్లేవర్ వస్తుందండి. ఉప్పు తగినంత వేసుకొని బాగా మిక్స్ చేసుకోండి. కారం కూడా వేసి బాగా కలుపుకోండి. నెక్స్ట్ ఒక గ్లాస్ వాటర్ వేసుకొని చికెన్ ముక్కలు బాగా ఉడకబె ఉడకపెట్టండి. అది కొంచెం టైం పడుతుందండి. ఒక స్పూన్ ధనియాల పౌడర్ కూడా వేసుకోండి. ముక్కలు బాగా ఉడికాకే గోంగూర వేసుకోవాలండి, లేదంటే ముందే వేసుకున్నామంటే ముక్కలు తర్వాత ఉడకవు. అందుకని చెప్పేసి కొంచెం టైం పడుతుంది. కొంతసేపు బాగా మగ్గించుకోండి. నెక్స్ట్ ఉడకబెట్టుకున్న బా గోంగూరని పక్కన పెట్టుకున్నాం కదా, అది తీసి ముక్కలు బాగా ఉడికాక చికెన్లో వేసుకొని బాగా మిక్స్ చేసుకోండి. ఆల్రెడీ ఉడకబెట్టుకున్నాం కాబట్టి మనకు పచ్చివాసన ఏమి ఉండదు.
మొక్కలు చూసాను నచ్చాయి పాపం.
లాస్ట్లో కొత్తిమీరతో గార్నిష్ చేసుకోండి. అంతే, గుమగుమలాడే గోంగూర చికెన్ రెడీ.